అంటే నేను ఇప్పుడు వాడిని చూసేవాళ్ళు కాళ్ళు లేని ఆయన ఇలా చేశారు. అమ్మ కనకమ్మ వికలాంగురాలు పిల్లలకి ఒకటి అట్ట కాదు అమ్మ, అడ్డం లేని అమ్మ అది కూడా అది కాదు, మా మా అమ్మ పడాలి కదా, అమ్మ పడద్దు, అమ్మ ద్వారా కదా, వెనకెళ్ళండి.
ఏం
వెళ్ళమ్మా, వెళ్ళరా, ఎప్పుడన్నా రారా, తీసుకో తీసుకో.
అన్న రెడీ.
ఈరోజు దివ్యాంగుల దేవత అయిన MADAM HELEN KELLER నూట నాల్ నలభై నాలుగో జయంతి సందర్భంగా భవితా స్కూల్లో దివ్యాంగులందరికీ కూడా మా శాంతకుమారి గారు, అంటే సూళ్ళూరుపేటకి ఆమె మేడం హెల్ HELEN KELLER శాంతకుమారి గారు, ఈమె చేతుల మీదుగా ఈరోజు దివ్యాంగులందరికీ కూడా పుస్తకము, ఓ బిస్కెట్ ప్యాకెట్, పెన్ ఇవ్వడం, ఇక్కడ ఉన్న పిల్లలందరూ బాగుండాలని ఆమె కోరుకోవడం చాలా అదృష్టం. ఈమె గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా దివ్యాంగుల మీద ఎంతో పోరాటం చేసి వాళ్ళకు ఒక ఆఫీసు కట్టించాలని ఎన్నో కార్యక్రమాలు జయప్రదం చేసింది. ఈరోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పెన్షన్ నాలుగు వేలు చేయడం, తర్వాత దివ్యాంగులకి మూడు వేలు ఉండింది ఆరు వేలు చేశారు. దీని అందరికీ కూడా దివ్యాంగులందరికీ కూడా చాలా సంతోషదగ్గమైన విషయం. ఆరు వేలు చేయడం అనేది చిన్న పని కాదు. నిజంగా మేమందరూ దివ్యాంగుల తరపున మేమందరం కూడా ఆయన నిండు నూరేళ్ళు ఉంటూ ఆరోగ్యంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని మేమందరి తరపున నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రియతమైన సోదరి సోదరం దివ్యాంగులందరికీ వందనాలు. ఈరోజు నూట నలభై నాలుగో సంవత్సరం జయంతి మన MADAM HELEN KELLER గారిది మనం జరుపుకుంటున్నాము. ఆమెను ఆమె చేసినటువంటి సేవలను ఆమెను కొనియాడుతూ ఆమెకి పుష్పమాలను అలంకరించి ఘనంగా నివాళులర్పించాము. ఆమె ఆమె జీవితాన్ని దివ్యాంగులకు అంకితం చేసి ఆమె జీవితంలో సంపాదించినటువంటి డబ్బులంతని కూడా అందరి దివ్యాంగులకే అర్పించి ఆమె జీవితాన్ని వాళ్ళకే త్యాగం చేసింది. ఆమె స్టేజ్ యాక్టరు, రైటరు. ఆకొచ్చిన డబ్బులను కూడా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఆమెను సన్మానించి ఆమెకి ఇచ్చినటువంటి డబ్బులను కూడా అది కూడా దివ్యాంగుల క్షేమానికే ఆమె అర్పించి దివ్యాంగులను ఎంత వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపి వాళ్ళని పైకి తీసుకొచ్చి వాళ్ళ జీవితాలను కాపాడింది కనుక ఆమెకి ఈరోజు మనం ఘనంగా నివాళి మన దివ్యాంగుల సంఘం నుంచి అర్పించుకుంటున్నాము. ఈ సందర్భంగా ఆమె జీవితాన్ని దివ్యాంగులకి దారపోసింది కనుక మనం భవిత స్కూల్లో సూళ్లూరుపేటలో జరుపుకున్నాము. పిల్లలకు ఆమె తరఫున ఆమెను స్మరించుకుంటూ పిల్లలకి బుక్కులు, పెన్నులు, బిస్కెట్లు, స్వీట్లు ఇస్తున్నాము. అంతేకాక ముఖ్యంగా ఈరోజు ఒక దివ్యాంగుడిని దుష్టులు అతనిని బాధించి కొట్టి ఆయన నడుపుకుంటున్నటువంటి ఆటోని పగలగొట్టి ఆయన కడుపు మీద ఆయన జీవితం మీద దెబ్బ కొట్టారు కనుక అమ్మవారి తరఫున ఆ అబ్బాయికి ఒక నెలకి కావాల్సినటువంటి సరుకులు బియ్యము, పప్పు, ఉప్పులు కాకుండా క్యాష్ ఒక రెండు వేల రూపాయలు ఇచ్చి మేము మా సంఘం తరఫున మా దాన్ని జరుపుకు తెలుపుకుంటున్నాము. ప్రభుత్వం కూడా ఇటువంటి కేసులను తొందరగా తీసుకుని ఆ అబ్బాయికి న్యాయం జరపాలని మా సంఘం తరఫున లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ని కోరుతున్నాం. ఇకపోతే మన ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు మూడు మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు పెన్షను. మేము ఆయనకి వినమ్రతతో ఆయనకి నమస్కారం వందనాలు తెలుపుకుంటూ ఇంకా ముందు కూడా దివ్యాంగులకు వెలుగులు చూపించి ఇల్లు ఇల్లు స్థలాలు, పెన్షన్లు, ఉద్యోగాలు, ఉపాధులు కల్పించి ఆయన పాలనలో మేము బాగుండాలని ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ లోకల్ లీడర్లు ఆకుతోట రమేష్ అయితేనే కానీ, ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అయితే కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాం.